సూర్యుడికి అసూయ పుట్టింది. తెలంగాణ రాష్ట్రంలో అగ్గి కెరటం జన్మించింది. మొఘలులపై బాణాన్ని ఎక్కుపెట్టింది. మరాఠా యోధుడు, మనం అందరం హిందూ బంధువుగా హిందూ హృదయాల్లో కొలువైన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ సరిసమానంగా తలదూగే వ్యక్తి ఈ భూమిపై జన్మించాడు. అప్పుడు గండికోటపై, గోల్కొండ కోటపై జెండా ఎగిరేసి పది మందితో సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని పదివేల మందికి పదివేల మందికి గుండె ధైర్యాన్ని ఇచ్చి పదహారో శతాబ్దంలో ఈ భూమి నాది, ఈ భూమి నాది అని చెప్పి బహదూర్ జంగ్ ఒక ముస్లిం వ్యక్తి ఉచ్చబోయించి, ఒక ముస్లిం వ్యక్తికి ఉచ్చబోయించి ఔరంగజేబు ఔరంగజేబు జేబు తడిసిపోయేలాగా, అతని జేబులు పాయింట్ తడిసిపోయేలాగా ఒక గుండె ధైర్యాన్ని భారతదేశానికి ఇచ్చి ఈ సంస్థానం నాది, ఈ సంస్థానంలో ఒక రాజుగా వెలుగొంది మూడు వందల అరవై ఐదవ జయంతిని చేసుకుంటున్న సర్వాయి పాపన్న గౌడికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అతని పోరాట విప్లవ యోధాని మనం అందరం కూడా ఒక స్ఫూర్తిగా తీసుకుంటూ ఈ భూమి బాగా గుర్తుపెట్టుకుంటాం. తెలంగాణ గడ్డ విప్లవాలకు అడ్డ. దేశంలో ఎక్కడ జరిగినా ఇక్కడ విప్లవం మొదలవుతే దేశానికే దేశానికే ఆ దేశపు గడ్డ మీదనే తెలంగాణ ఒక అగ్గిరవ్వగా అందరు చెప్పుకునేలాగా ఇక్కడ పోరాటం ఉంటుంది. దేశం దేశం భయపడేలాగా తెలంగాణ గడ్డ నిలువెత్తు నిదర్శనంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇలాంటి విప్లవ యోధులందరికీ ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఉన్నాను.